వర్షాలతో మోస్తారు కాదు, కొన్ని జిల్లాల్లో మళ్లీ మోస్తబట్టే వర్షాలు కురిసే సూచనలు. వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ జారీ చేసింది. రానున్న మూడు రోజులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు వెలువరించింది. ఈశాన్య అరేబియా సముద్రం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు విస్తరించిన ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తా, యానాం, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉంది. గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన. తెలంగాణలో పరిస్థితి ఇంకా ఆసక్తికరం. ద్రోణి ప్రభావంతో శనివారం నుంచి సోమవారం వరకు తెలంగాణలోని అనేక జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు, ఉరుములు, మెరుపులు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, రంగారెడ్డి, ములుగు, మంచిర్యాల వంటి జిల్లాల్లో వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరిస్తోంది. గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది.